ఆయన ప్రత్యక్షమగుచూ ఉన్నాడు. ఎవరు కష్టంలో ఉంటే, ఎప్పుడు కష్టంలో ఉంటే అప్పుడు ప్రత్యక్షమవుతూ ఉన్నాడు. తన భక్తులు ఆపత్కాలమందుండగా ప్రత్యక్షమగుచున్న దేవుడు, ఈ దేవుడు సదాకాలము మనకు దేవుడై ఉన్నాడు. ఈయన మరణ పర్యంతం మనల్ని నడిపించు. 2026 కొత్త సంవత్సరం, కొత్త సంవత్సరం ఏమేమి సవాళ్ళు మనకు తీసుకొస్తుందో మనకు తెలీదు, ఏమి సమస్యలు ఉంటాయో మనకు తెలీదు. We hope that we will not have any problems. మనకే సమస్య రాకూడదు అని మనం ఆశిద్దాం, ఏ ఇక్కట్లు రాకూడదని మనం ప్రార్థన చేద్దాం, నమ్ముకుందాం. కానీ మనకు తెలియదు భవిష్యత్తు. మనకు తెలుసా? పోయిన సంవత్సరం కొన్నిసార్లు మనం ఇబ్బందులు పడ్డాం. అంతకుముందు అనుకున్నామా? కష్టాలు, సమస్యలు, పోరాటాలు చెప్పి రావు. కానీ మునుముందు ఈ 2026వ సంవత్సరంలో ఏమేమి యుద్ధాలు, పోరాటాలు, సమస్యలు, సవాళ్ళు మనం ఎదుర్కోవాలో మనకు తెలియదు. కానీ ఒకటి మాత్రం మనం చెప్పగలం, ఒకటి మాత్రం నమ్మగలం. ఒక పోరాటము, ఒక యుద్ధము, ఒక సమస్య సంభవించిన ప్రతిసారి కూడా యేసయ్య మనకు ప్రత్యక్షమవుతూనే ఉంటాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. Every time you face a problem, you will see Jesus. You will see his power and faithfulness. ప్రతి సమస్యలో, అది సింహాల గుహ కానీ, అగ్ని గుండమే కానీ, చెరసాలే కానీ, ఎక్కడైనా సరే నీకు ఆయన ప్రత్యక్షమవుతాడు.